జై శ్రీకృష్ణ భగవానికి జై. గీతాసారము శాంతికి మార్గము. అయిందేదో మంచికే అయింది, అవుతున్నదేదో అది మంచికే అవుతుంది, అవ్వబోయేదేదో కూడా మంచికే అవుతుంది. నీవేమి పోగొట్టుకున్నావని నీవు విచారిస్తున్నావు, నీవేమి తెచ్చావని నీవు పోగొట్టుకుంటావు, నీవేమి సృష్టించావని నీకు నష్టం వాటిల్లింది. నీవు ఏదైతే పొందావో ఇక్కడ నుండే పొందావు, ఏదైతే ఇచ్చావో ఇక్కడే ఇచ్చావు. ఈనాడు నీవు నా సొంతం అనుకున్నదంతా నిన్న ఇంకొకరి సొంతం కదా, మరి రేపు మరొకరి సొంతం కాగలదు. పరివర్తనం చెందడం అనేది లోకం యొక్క పోకడ. కావున జరిగేదేదో జరుగక మానదు. అనవసరంగా ఆందోళన పడకు. ఆందోళన అనారోగ్యానికి మూలం. ప్రయత్నలోపం లేకుండా ప్రయత్నించు. ఫలితం ఏదైనా దైవ ప్రసాదంగా స్వీకరించు. కాలం విలువైనది. రేపు అనుదానికి రూపము లేదు. మంచి పనులు వాయిదా వేయకు. అసూయను రూపుమాపు. అహంకారాన్ని అణగద్రొక్కు. హింసను విడనాడు. అహింసను పాటించు. కోపాన్ని దరిచేర్చకు. ఆవేశంతో ఆలోచించకు. ఉపకారం చేయలేకపోయినా అపకారం తలపెట్టకు. మతిని శుద్ధం చేసేది మతం. మానవత్వం లేని మతం మతము కాదు. దేవుణ్ణి పూజించు, ప్రాణికోటికి సహకరించు. తద్వారా భగవదాశీర్వాదంతో శాంతి నీ వెంట, ఇంట, చెంత ఉండగలదు. ఓం శాంతి శాంతి శాంతి. సర్వే జనాః సుఖినో భవంతు.